ఇప్పుడు అది చాలా దీర్ఘకాలికం కాబట్టి పదేళ్లలో ఆంధ్రప్రదేశ్ ఎట్లా ఉండబోతోంది ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు ఎట్లా ఉండబోతున్నాయి ఆర్థిక సామాజిక ముఖ చిత్రం ఎట్లా ఉండబోతోంది ప్రాధాన్యతలు ఏంటి ఈ పదేళ్లకి థ్యాంక్ యూ రమేష్ గారు అందరికీ నమస్కారాలు ఈరోజు మొట్టమొదటిసారిగా వేటు మీడియా ఫస్ట్ టైం ఒక రెవల్యూషనరీ కాన్సెప్ట్ రీజనల్ లాంగ్వేజెస్లో కానీ ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ కానీ జనరల్గా ఢిల్లీలో ఇలాంటి కాన్క్లేవ్స్ పెడతారు అందరూ స్టేక్ హోల్డర్స్ అందరిని ఇన్వాల్వ్ చేస్తారు అలాంటిది ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో పెట్టినటువంటి రాజుగారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా దిస్ ఎ యునిక్ కాన్సెప్ట్ నేషనల్ లెవెల్లో మనం చేస్తే బ్రాడ్గా దేశానికంతా ఉపయోగపడుతుంది ఒక రాష్ట్రంలో చేస్తే రాష్ట్ర ప్రజలకందరికీ ఒక అవగాహన వస్తుంది ఇక్కడుండే స్టేక్ హోల్డర్స్ అందరికి కూడా ఫస్ట్ టైం ఇక్కడికి ఇచ్చేసిన మిమ్మల్ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం ఈరోజు రమేష్ గారు ఒక క్వశ్చన్ అడిగాడు టూ జీరో ఫోర్ సెవెన్ విజన్ డాక్యుమెంట్ ఒక మాటలో చెప్పాలంటే విజన్ డాక్యుమెంట్ తయారు చేసిన దాంట్లో ఈ దేశంలో మొట్టమొదటిసారి నేనే ఉన్నాను ఇప్పుడు కాదు రెండు వేల సంవత్సరంలో ఆ రోజు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్కి విజన్ టూ జీరో టూ జీరో తయారు చేశాను అది చూసిన తర్వాత అబ్దుల్ కలాం గారు వచ్చి దేశానికి తయారు చేయడం కోసం ఏదైతే మీరు ఏ విధంగా చేసి అడిగినప్పుడు నేను ఆ డీటెయిల్స్ అని వారికి ఇచ్చాను అలాంటిది ఆ రోజు విజన్ టూ జీరో టూ జీరో మీరు చూస్తే ఈరోజు హైదరాబాద్కి ఎగ్జాక్ట్గా ఆ రోజు ఏదైతే చెప్పామో అవన్నీ జరిగే పరిస్థితి వచ్చింది ఎప్పుడు కూడా ఒక విజన్ చెప్పడమే కాదు ఆ విజన్ని సాధ్యం చేసే విధంగా మన ప్రయత్నాలు కానీ దానికి కావలసినటువంటి వర్క్ చేయాల్సిన అవసరం ఉంది ఈరోజు ప్రధానమంత్రి గారు వికసిత్ భారత్ టూ జీరో ఫోర్ సెవెన్కి తయారు చేశారు మనం స్వర్ణాంధ్రప్రదేశ్ టూ జీరో ఫోర్ సెవెన్కి తయారు చేశాం టూ జీరో ఫోర్ సెవెన్కి ఒక చరిత్ర ఉంది ఎగ్జాక్ట్గా మనకు స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు అవుతుంది వంద సంవత్సరాల్లో మనం ఎక్కడుంటామో ఆ ప్రయత్నం చేయడం కోసమే ఈ విజన్ డాక్యుమెంట్ తయారు చేశాం కొన్ని రాష్ట్రాలు కూడా తయారు చేశారు అయితే ఇక్కడ ఇప్పుడే రమేష్ గారు అన్నట్టు ఇరవై నలభై ఏడు ఎగ్జాక్ట్గా ఇరవై రెండేళ్లే ఉంది ఇదేదో వంద సంవత్సరాలు రెండు వందల సంవత్సరాల గురించి మాట్లాడడం లేదు అందులో కూడా మళ్ళా వాళ్ళు వారు ఒక మాట అన్నారు మీరు ఇరవై రెండేళ్ళు వదిలిపెట్టండి పది సంవత్సరాల్లో ఎక్కడ ఉంటామని చెప్పమని చెప్పి వారు అడిగే పరిస్థితికి వచ్చారు ఇక్కడ సమావేశాన్ని మిమ్మల్ని అందరినీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం ఈరోజు మనం అందరం కూడా ఒక ఇన్స్పైరింగ్ టైంలో ఉన్నాం ఇరవై ఏళ్ళకు ముందు ఆలోచిస్తే ఒక గందరగోళం కన్ఫ్యూషన్ భారతీయులు మనం ప్రగతి సాధిస్తామని అనుమానం ప్రపంచంలో లేని పరిస్థితి నేను గర్వంగా చెప్తున్నా సంస్కరణలు ప్రవేశపెట్టింది మన తెలుగు బిడ్డ పివి నరసింహరావు గారు ప్రవేశపెట్టారు ఈ దేశానికి ఒక దశ దిశ నిర్దేశించారు అక్కడి నుంచి భారతదేశ చరిత్ర అన్స్టాపబుల్గా మారింది ఈరోజు పదకొండు సంవత్సరాలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పదకొండవ ఆర్థిక వ్యవస్థని నాలుగో ఆర్థిక వ్యవస్థగా తీసుకొచ్చాడు రెండు వేల ఇరవై ఎనిమిదికి మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తయారవుతుంది అదే సమయంలో నాకు అనుమానం లేదు ఎయిర్నెస్ట్ డెంగ్ వీళ్ళందరూ కూడా ప్రొజెక్ట్ చేశారు వాళ్ళ ప్రొజెక్షన్ ప్రకారం రెండు వేల ముప్పై ఎనిమిదికి భారతదేశం రెండవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తయారవుతుంది నా కోరిక రెండు వేల నలభై ఏడుకి భారతదేశం నెంబర్ వన్ ఎకానమీగా తయారు కావాలి అందులో ఈ నెంబర్ వన్ ఎకానమీగా తయారు చేయడంలో తెలుగు వారి పాత్ర ప్రముఖంగా ఉండాలని ఆకాంక్షిస్తున్నా ఇది జరుగుతుంది రాసి పెట్టుకోమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ఇప్పుడే మన మిత్రులు అడిగినట్టు ఇక్కడ ఒకసారి చూస్తే నేను చాలా స్పష్టంగా ఏదో ఇరవై రెండు సంవత్సరాలు అప్పటికేమవుతుంది అవన్నీ కాకుండా ఈరోజు మీరు చూసినప్పుడు ఇయర్ బై ఇయర్ తయారు చేశాం లాస్ట్ ఇయర్ ఆంధ్రప్రదేశ్ గ్రోత్ రేట్ ఇన్ని కష్టాలున్నా పన్నెండు పర్సెంట్ గ్రో అయ్యాం అయితే పన్నెండు పర్సెంట్ కాదు నేను అనుకోవడం పదహైదు పర్సెంట్ గ్రో కావాలనుకుంటున్నాం అదే సమయంలో ఇయర్ ఫస్ట్ క్వార్టర్ టెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ గ్రో అయ్యాం ఏదైతే డబుల్ డిజిట్ గ్రోత్ సాధ్యం అని చెప్పాం ఇన్ని కష్టాల్లో సాధించాం ఇది స్టెబిలైజ్ చేయగలిగితే ఇది రాబోయే రోజుల్లో పెద్ద కష్టం కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజు మీరు ఎప్పటికో చెప్తున్నారు ఇది ఐదేళ్లలో ఏముంటుంది పదేళ్లలో ఏముంటుందని అడిగారు ఈ ఐదేళ్లలో మీరు చూస్తే ఇరవై మూడు ఇరవై నాలుగు పద్నాలుగు లక్షల ఇరవై రెండు వేల తొంభై నాలుగు కోట్ల రూపాయలు జీఎస్టీపీ అది ఇరవై నాలుగు ఇరవై ఐదుకి పదైదు లక్షల తొంభై మూడు వేల అరవై రెండు కోట్లు అయ్యాం ఇది ఇరవై తొ ఎనిమిది ఇరవై తొమ్మిది మళ్ళీ నేను ఎన్నికలు పోయే లోపల ఇరవై తొమ్మిది లక్షల ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల రెండు కోట్ల రూపాయలు అంటే డబల్ రెండింతలు ఇది పెరిగే అవకాశం ఉంది నాలుగేళ్లలోనే ఐదేళ్లు మొత్తం కలిసి ఫైవ్ ఇయర్స్ పీరియడ్లో డబల్ అదే సమయంలో ఇరవై తొమ్మిది లక్షల ఇరవై తొమ్మిది వేల నుంచి ఐదేళ్లలో ఐదు లక్ష ఇది మొత్తం కలిసి ఐదు లక్షల యాభై ఏడు లక్షల ఇరవై ఒక్క వేల ఆరు వందల పది కోట్లు అది అక్కడి నుంచి డబుల్ అవుతుంది అంటే ఈరోజు ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు ఎక్కడున్నాము పద్నాలుగు లక్షల నుంచి అది డబల్ రఫ్గా ఇరవై తొమ్మిది అది డబల్ రఫ్ గా యాభై ఎనిమిది లక్షల ఆర్థిక వ్యవస్థగా ఆంధ్రప్రదేశ్ తయారు చేసే బాధ్యత ఈరోజు ఎన్డీఏ కూటమి తీసుకుంటామని చెప్పి మీ అందరికి ఆమె ఇస్తున్నారు సార్ అంటే మామూలు విషయం కాదు పదహారు లక్షల్లో ఉన్నాం ఇప్పుడు యాభై లక్షలు పదేళ్లలో కావాలి ఇప్పుడు దక్షిణాదిలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో అతి తక్కువ పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణతో పోల్చిన కర్ణాటకతో పోల్చిన తమిళనాడు తో పోల్చినా చాలా తక్కువ తలసరి ఆదాయం మీరు చూస్తే రెండు లక్షల అరవై అరవై ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రస్తుతం ఇప్పుడు ఈ సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదు రెండు లక్షల తొంభై ఎనిమిది వేల యాభై ఎనిమిది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదికి ఐదు లక్షల నలభై రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు రూపాయలు అదే ముప్పై మూడు ముప్పై నాలుగు పది లక్షల యాభై ఐదు వేల రూపాయలు పర్ క్యాపిటల్ ఇన్కమ్ వస్తుంది మీరు రాసి పెట్టుకోండి ముప్పై నాలుగు మూడు ముప్పై నాలుగు ముప్పై నాలుగు చెప్పేది ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి ఏడాదికి ఆదాయం ఆవరేజ్ సగటు ఆదాయం సగటు ఆదాయం పది లక్షల రూపాయలు లక్షల యాభై అందరుగా సహకరిస్తే ఇది అసాధ్యం కాదు ఇది నిర్దిష్టమైనటువంటి ఆలోచన దాని ప్రకారం ముందుకు పోతున్నాం ఇది ఏ విధంగా సాధిస్తామంటే ఒకప్పుడు నేను సెల్ ఫోన్ పడితే మాట్లాడితే అందరూ ఎగతాళి చేశారు సెల్ ఫోన్ అన్నం పెడుతుందా అన్నారు అయితే చెప్పేసి ఇంట్లో పడుకుంటే కాదు నేను ఆ రోజు సెల్ ఫోన్స్ రావాలని కోరుకొని టెలికమ్యూనికేషన్ సెక్టర్లో రెవల్యూషన్ రావాలని ఇద్దరు ముగ్గురు ప్రైమ్ మినిస్టర్స్తో స్టార్ట్ చేశాను ఎన్నారు కానీ వాడు సాధించలేకపోయారు మొట్టమొదటిసారిగా వాజుపాయి గారిని కన్విన్స్ చేస్తే నేను ఆనాటి ఫైనాన్స్ మినిస్టర్ ఒక రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్ట్ బేస్ చేసుకుని డీ రెగ్యులేషన్ తీసుకొచ్చారు టెలికమ్యూనికేషన్ సెక్టర్లో ఇప్పుడు ప్రతి ఒక్కరికి నేను అందుకే నవ్వుతూ చెప్తా ఉంటాను వైఫ్ అండ్ హస్బెండ్ వితౌట్ వైఫ్ హస్బెండ్ న్యూస్ ఇస్తాడు ఉండగలుగుతాడు భర్త లేకపోయినా భారీ ఉండగలుగుతుంది ఇద్దరు కూడా సెల్ ఫోన్ లేకపోతే ఉండలేరు ఏ మీటింగ్ లో చూసినా ఐదు నిమిషాలకు ఒకసారి వార్తలు చూసుకునే పరిస్థితికి వచ్చాం ఇప్పుడు కూడా నేను పేపర్లు పెట్టుకొని చూసేది పోయి సెల్ ఫోన్ చెప్పే పరిస్థితికి వస్తున్నాం సార్ ఇప్పుడు మీరు చాలా అంబిషియస్ ప్రొజెక్షన్స్ ఇచ్చారు పది లక్షల రూపాయల సగటు ఆదాయం అని యాక్చువల్గా ఇవాళ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా లేదు ఫిజికల్ స్ట్రెస్ చాలా ఎక్కువగా ఉంది మీరు గ్రోత్ రేట్ మీద దృష్టి పెట్టారు ఆల్రెడీ ఇప్పుడు పదిన్నర శాతం వస్తే సరిపోదని చెప్పి మన మీటింగ్లో కూడా చెప్పారు ఈ ఈ స్థాయిలో మనం పెరగాలంటే ఇంత తక్కువ సరిపోదు అని చెప్పి మీరు ఎంత ఒత్తిడి తీసుకొచ్చినా కూడా డ్రమటిక్గా ఒక నాటకీయంగా మనం అభివృద్ధిని సాధించాలి అంటే డ్రమటిక్ గ్రోత్ కావాలి అంటే దానికి అవసరమైనటువంటి ఎకనామిక్ బేస్ మనకు ప్రస్తుతానికి రాష్ట్రంలో లేదు ఈ పరిస్థితి నుంచి ఎట్లా బయటపడేది ఎందుకంటే హైదరాబాదులో అభివృద్ధి మొదలైన తర్వాత అంటే ఆ బేసు వేయడం మొదలైన తర్వాత పది నుంచి పదిహేను సంవత్సరాలు పట్టింది హైదరాబాదు నిజంగా అభివృద్ధి చెందుతోంది అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు గ్రహించడానికి అప్పుడు కూడా రెండు వేల రెండు రెండు వేల మూడు ప్రాంతంలో ఈ కంప్యూటర్లు పెట్టారు ఇది వీటి వల్ల ప్రయోజనం ఏముంది వీటి వల్ల అభివృద్ధి ఏముంటుంది ఇవి కడుపు కడుపుకి తిండి పెడతాయా అని విమర్శించారు అది ఎప్పుడు రెండు వేల ఐదు తర్వాత రెండు వేల ఎనిమిది తొమ్మిది పది అప్పటికీ ఫలాలు వచ్చినాయి సో ఇప్పుడు యాజ్ ఆఫ్ నౌ ఆంధ్రప్రదేశ్ యొక్క ఎకానమీ బేసు చాలా బలహీనంగా ఉంది మీరు నెక్స్ట్ నాలుగేళ్లలో ఎంత కష్టపడినా చాలా తీసుకొస్తున్నారు ఇండస్ట్రీస్ చాలా తిరుగుతున్నారు తొమ్మిది పదేళ్లల్లో ఆ అభివృద్ధి ఫలాలని సాధించడం సాధ్యమయ్యే పనేనా అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది హైదరాబాద్లో ఫస్ట్ నేను ముఖ్యమంత్రి అవతాను జీతాలు ఇవ్వలేకపోయాను మూడు నెలలు జీతాలు ఇవ్వలేదు అక్కడిని సంక్షేమ కార్యక్రమాలు కూడా ఆ రోజు ఇవ్వలేని పరిస్థితిలో అన్నీ కూడా రివ్యూ చేశాం రివ్యూ చేసి కొన్ని కఠినమైన నిర్ణయాలు కూడా తీసుకొని పది సంవత్సరాల్లో ఒక ఎకోసిస్టం క్రియేట్ చేశాం ఆ తర్వాత వచ్చిన ఇప్పుడు మీరు అన్నారు ఎగ్జాక్ట్గా ఇరవై ఐదు సంవత్సరాలు నోటి ఇరవై ఏడు సంవత్సరాలు హైదరాబాద్ అభివృద్ధి పబ్లిక్ పాలసీ ఎప్పుడు కూడా ప్రజలందరూ కానీ సహకరిస్తే ఆ రోజు నేను ఐటీ గురించి మాట్లాడాను ప్రతి ఒక్క ఇంటికి ఒక ఐటీ ప్రొఫెషన్ ఉండాలని చెప్పాను చదివిచ్చారు చదివించిన తర్వాత హైదరాబాద్లో ఉద్యోగాలు వచ్చాయి అక్కడి నుంచి విదేశాలకు వెళ్ళారు కడాన నాదేళ్ల సత్య హైదరాబాద్ మైక్రోసాఫ్ట్లో పనిచేసి ప్రెసిడెంట్ అయ్యే పరిస్థితికి వచ్చాడు అదొక చరిత్ర దానికంటే ముఖ్యంగా ఈరోజు ప్రపంచంలో పర్ క్యాపిటల్ ఇన్కమ్ చూస్తే ఆ దేశస్థులు కాదు ఇండియన్స్ ఇండియన్స్లో ఎవరు ఎక్కువ ఉన్నారని చూస్తే థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ తెలుగు వాళ్ళు ప్రపంచంలో ఎక్కడికి పోయినా థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ తెలుగు వాళ్ళు ఇరవై ఏళ్ళల్లో ప్రపంచంలోని హైయెస్ట్ పర క్యాపిటల్ ఇన్కమ్ వస్తే పదేళ్ళు సాధించలేమంటే కరెక్ట్ కాదు ఎప్పుడు కూడా సంకల్పం ఉండాలి మెగా డ్రీమ్స్ ఉండాలి అప్పుడే ఏదైనా సాధ్యం అందుకే నేను చెప్పింది మీకు ఎవరి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి క్యాబినెట్ మీటింగ్ పెట్టాం అదే సమయంలో ఎవరి ఫిఫ్టీన్ డేస్కి ఎస్ఐపిబి మీటింగ్ పెట్టాం ఎస్ఐపిసి మీటింగ్ పెట్టాం ఈరోజు గర్వంగా చెప్పగలుగుతున్నా దగ్గర దగ్గర పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పదహైదు నెలలో తీసుకొచ్చామంటే అది ఈ ప్రభుత్వం యొక్క పని విధానం చేసి నిరూపిస్తున్నాం సార్ మీరు పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ఏమైనా తీసుకొస్తున్నారు ఆర్ఎల్ఆర్ మిత్తలలో వచ్చింది ఫర్ ఎగ్జాంపుల్ స్టీల్ ప్లాంట్ అనకాపల్లిలో ఆ ప్లాంట్ పెట్టి అది ఆపరేషన్ స్టార్ట్ అయ్యి దాంట్లో ఉద్యోగాల కల్పన జరిగి దాని మీద ప్రభుత్వానికి ఆదాయం రావడానికి టైం పడుతుంది ఐదేళ్ళకోసారి ఎన్నికలు ఎన్నికల టైంకి ఇవన్నీ పూర్తి కాకపోవచ్చు అది అందరూ అనుకున్నంత సాధ్యంగా అన్ని కంపెనీస్ కియా ఫర్ ఎగ్జాంపుల్ కియా మీరు రెండు వేల పదిహేడులో అనుకుంటాను తీసుకొచ్చారు కానీ చివరికి అది ప్రొడక్షన్ స్టార్ట్ కావడానికి రెండు వేల పంతొమ్మిది అయింది నేను ముందే నేనే ఓపెన్ చేశాను నేనే ఫౌండేషన్ నేనే ఓపెన్ చేశాను కానీ జనరల్గా జస్టేషన్ పీరియడ్ ఉంటుంది పెద్ద ఇండస్ట్రీ ఎంత పెద్ద ఇండస్ట్రీ అయితే అంత ఎక్కువ ఉంటుంది సో ప్రతిసారి ఏం జరుగుతోందంటే మీరు ఎన్నికల ఐదేళ్లకోసారి జరిగితే మీరు వేసే ప్రణాళికలు ఇరవై ఏళ్ళకి విజన్ ట్వంటీ ట్వంటీ లేకపోతే ఇరవై రెండేళ్లకి ట్వంటీ ఫార్టీ సెవెన్ ఇప్పుడు ఇట్లా ఉండటం వల్ల ఏమవుతుందంటే రాజకీయంగా నష్టం జరిగే అవకాశం ఉంటుంది ఎందుకంటే ఆ ఫలాలు వెంటనే కనిపించవు కాబట్టి నాలుగేళ్లలో మీ అనుభవంలో ఆల్రెడీ మీరు ఆ అనుభవాలన్నీ దాటుకొని వచ్చారు సో మీకు ఏమనిపిస్తుంది ఈ ఈ లాంగ్ టర్మ్ వ్యూ తీసుకుంటే నష్టం జరుగుతోంది రాజకీయంగా అనే భావన ఉన్నదా